నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. శ్రీ సంత్ సేవాలాల్ లంబాడి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మాచారెడ్డి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. మాచారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నౌసీలాల్ నాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మాలోత్ నౌసీలాల్ నాయక్ మాట్లాడుతూ సంత్ సేవాలాల్ లంబాడి కార్పొరేషన్ పెట్టినందుకు మా ఎస్టీ కమిటీ తరపున సీఎం రేవంత్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీకి ప్రత్యేక ధన్యవాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ వెంటనే పేదల పార్టీ అన్నారు. రానున్న ఎంపీ ఎలక్షన్ లో మాచారెడ్డి మండలంలో భారీ మెజార్టీ ఇస్తామన్నారు. కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు చలపురం రాజిరెడ్డి, గజ్యా నాయక్ తండా అధ్యక్షులు బన్సి నాయక్, సీనియర్ నాయకులు అలీ బంజేపల్లి పార్టీ అధ్యక్షులు సంజీవ్ కాకుల పుట్టా తండా అధ్యక్షులు తిరుపతి మండల ఎస్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మోహన్ రవీందర్ నాయక్ మరియు గన్పూర్ గ్రామ అధ్యక్షులు సతీష్ గణేష్ మాకల రవి ఆటో యూనియన్ వార్డ్ తదితరులు పాల్గొన్నారు.
సంత్ సేవాలాల్ లంబాడీల కార్పొరేషన్ చేసిన ప్రభుత్వ సలహాదారులు మా పున మా లంబాడీ జాతి ఆ రోజు ఈనాడు ఏ ప్రభుత్వ చూపించలేదు. కానీ ఈరోజు ఈ ఎస్టీ కులాల వైజ్గా మరి ఈరోజు ఏదైతే ఎస్టీ చెందే రావాలంటే మరి కార్పొరేషన్ యోచనతోని మన సేవాలాల్ లంబాడీ కార్పొరేషన్ మరియు మాచేటి మన తరపున తరపున మరియు రేవంత్ రెడ్డి గారికి మరియు ముద్దు కామాలు తెలుపుతా ఉన్నాం. కానీ ఆ రోజు మా రోజులో ఉన్నాం, మరి మాకు గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించి మరి మాకు ఎస్టీగా జరిపించి పట్టిదని చెప్పి చెప్తా ఉన్నాము. మరి అయితే మరి ఇలా మాచేడి మండలంలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎస్టీ కమ్యూనిటీ చెందిన గ్రామ రేపు ఏదైనా కావాలని పోయి ఎస్టీ నిధులు కూడా కావచ్చు, నిధులు కూడా మాచేడి తరపు. లేవు.